పాలు ఆరోగ్యానికి చాలా మంచివి. ఎదిగే పిల్లలకు పాలు తాగించడం చాలా మంచిది. అయితే ఏ వయసు వారు ఎంత మోతాదులో పాలు తాగాలో తెలుసుకోండి. పాల గురించి ఎన్నో అపోహలున్నాయి. కొన్ని రకాల పాలలో కాల్షియం పుష్కలంగా ఉంటుంది. రోజు తాగాలని చెప్తారు. అయితే ఓ వయసు దాటాక పాలు తాగడానికి మానేయడం మంచిదని అంటున్నారు. మరి ఇందులో నిజమెంతో తెలుసుకోండి. పిల్లలకి పెద్దల కంటే కాస్త కాల్షియం అవసరం. ఎదిగే పిల్లలకు ఎముకలు, దంతాలు పెరుగుతుంటాయి. వాటి కాల్షియం అవసరాలు మారుతుంటాయి. అందువల్ల చర్మం కోసం పాలు, పాల ఉత్పత్తులకు పెద్దవారి కంటే పిల్లలకు చాలా అవసరం. కాల్షియం కేవలం పాల నుంచి మాత్రమే దొరుకుతుందనుకోవడం చాలా తప్పు. మనం అనేక ఇతర ఆహార పదార్థాల నుండి కాల్షియం పొందవచ్చు. మీరు మీ రోజువారీ ఆహారంలో కాల్షియం ఎక్కువగా ఉంటే ఆకుకూరలు, ప్లాంట్ బేస్డ్ milk, చేపలు, బోన్ సూప్ వంటివి తీసుకుంటే మీరు పాల ఉత్పత్తులు పరిమాణాన్ని తగ్గించుకోవచ్చు. ఎవరు తీసుకోవద్దు? లాక్టోజ్ అలర్జీ ఉన్నవారు పాలు, పాల పదార్థాలను పూర్తిగా తీసుకోవద్దు. బదులుగా మీరు మీ రోజువారీ ఆహారంలో కాల్షియం ఎక్కువగా ఉండే ఇతర కూరగాయలు తీసుకోవచ్చు. ఎక్కువగా వద్దు. పాలు, పాల ఉత్పత్తులని తక్కువగా తీసుకోవడం ఆరోగ్యానికి మంచిది. పాలు, పాల ఉత్పత్తుల్లో శక్తివంతమైన పోషకాలు పుష్కలంగా ఉంటాయి. కానీ ఎక్కువగా తీసుకుంటే సంతృప్తి కొవ్వు ఎక్కువగా ఉంటుంది. కొలెస్ట్రాల్ సమస్యలున్నవారు పాలు, పాల ఉత్పత్తులను పరిమాణాన్ని తగ్గించడం చాలా మంచిది. ఎంత తీసుకోవడం? ఓ వ్యక్తి వారి ఆరోగ్య పరిస్థితులు, వయసు, శారీరక స్థితి, వర్కౌట్ని బట్టి తీసుకోవాల్సిన పాల పరిమాణం మారొచ్చు. దీనికోసం మీరు పోషకాహార నిపుణుని, డాక్టర్ని సంప్రదించండి. పాల బదులు ఎక్కువగా పాల ఉత్పత్తులని తీసుకోవద్దనుకునే వారికి అదే పోషక విలువలున్న కొన్ని ఫుడ్స్ తీసుకోవచ్చు. ఇందుకోసం పాలకి బదులు ప్లాంట్ బేస్డ్ సోయా milk, బాదం milk, ఓట్ మిల్క్స్ వంటి ఆల్టర్నేటివ్స్ ట్రై చేయొచ్చు.